హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురు దేవాయ నమః. భాషను నాలుగు వందల తొంభైలో ఒక ఆంగ్లేయ స్త్రీ వచ్చి భగవాన్తో ప్రత్యేకంగా మాట్లాడాలి అని అడిగింది. ఈ అందరి మధ్య కాదు, విడిగా నేను మాట్లాడాలి అంది. ఆమె అంది, నేను ఇంగ్లాండ్ వెళ్ళిపోతున్నాను, ఈ సాయంత్రమే ఇక్కడి నుండి నా ప్రయాణం. నా ఇంటిలోనే ఉంటూ నేను ఆత్మానందాన్ని అనుభవింపగోరుతున్నాను. వెళ్ళిపోతాను ఇంగ్లాండు, నేను నా ఇంట్లోనే ఉండి నేను ఆత్మానందాన్ని అనుభవింపగోరుతున్నాను. అయితే పాశ్చాత్య దేశాల్లో అది అంత సులభం కాదు, అయినా దానికోసం నేను ప్రయత్నిస్తాను. ఇందుకు నన్ను ఏం చేయమంటారు అని అడిగింది. భగవాన్ సన్నిధానంలోకి వచ్చాను, మీ బోధలు విన్నాను, నాకు ఆత్మానందాన్ని అనుభవించాలి, ఆత్మానందం కావాలి అని అనిపించింది, అందుకే అసలు రావడం కూడా జరిగింది. ఇప్పుడు ఎప్పుడు ఇక్కడే ఉండలేను గనుక నేను మా ఇంటికి వెళ్ళిపోతాను. వెళ్ళిపోయిన తర్వాత ఇంటిలో ఉండే నేను ఆత్మానందాన్ని అనుభవించగోరుతున్నాను. పాశ్చాత్య దేశాల్లో అది కుదరదు కానీ, సులభం కాదు కానీ, అయినా దానికోసం నేను ప్రయత్నం చేస్తాను. అందుకు నన్ను ఏం చేయమంటారు అని అడిగింది. అప్పుడు మహర్షుల వారు అంటున్నారు, ఆత్మస్థితి నీకంటే బయట ఉన్నదైతే వ్యక్తి శక్తి భద్రతను దారి ఇది అని చెప్పొచ్చు. ఈ ఆత్మస్థితి నీకంటే బయట ఉన్నదైతే అమ్మా, నీ యొక్క శక్తిని బట్టి ఈ దారి వెంట వెళ్ళమ్మా అని చెప్పొచ్చు. ఆ పైన అది సాధింపనగునా, ఎంతకాలానికి ఇచ్చేది ప్రశ్న వస్తాయి. అయితే సరేనండి, ఆ దారంటే వెళ్తాననుకోండి, వెళ్తే నాకు దొరుకుతుందా, అది ఎప్పటికి దొరుకుతుంది అని ప్రశ్నలు వేస్తావు. కానీ ఇక్కడ సాధించవలసి ఆత్మని. కానీ ఇక్కడ ఒక రహస్యం చూడు, ఆత్మ లేకపోతే నువ్వు లేవు. ఏ ఆత్మ ఉండడం వల్ల నువ్వు ఉన్నావో దాన్ని నువ్వు కొత్తగా సాధించక్కర్లేదు. నువ్వు ఉన్నావంటే నువ్వు ఆత్మవై ఉన్నావనే అర్థం. ఆత్మ ఎప్పుడు సిద్ధమే అయితుంది, కానీ దానిని నువ్వు గుర్తించడం లేదు. నువ్వు ఆత్మవే అయి ఉండి నేను ఆత్మను సిద్ధింపగోరుతున్నాను అంటున్నావు. ఎందుచేత? నువ్వు దేహాన్ని అనుకుంటున్నావు గనక ఆత్మను సిద్ధింపగోరుతున్నావు. కానీ నువ్వు దేహము ఆత్మ యొక్క అనుగ్రహంలోనే ఉన్నారు.
ఆత్మ వల్లనే నేను అనే నీ భావన, నేను ఈ శరీరాన్ని అనేటువంటి భావన కలుగుతున్నాయి. ఎవరికి ఎలా కలిగాయి నీకు అసలు ఈ శరీరం నేనని
ఆత్మ వల్ల.
కలిగింది?
హుహు.
నేను ఆత్మని అని నీకు తెలియక నేను శరీరాన్ని అనుకొని భావించి ఆత్మని పొందాలి అనుకుంటున్నావు.
హుహు. హుహు.
అది లేకపోతే నువ్వు లేనే లేవని తెలుసుకో. ఆత్మ ఎప్పుడూ నీకు సిద్ధించే ఉంది, కానీ దాన్ని నువ్వు గుర్తించడం లేదు అంతే. ఎందుకంటే ఏం లేదు. ఎక్కడుండు, ఎప్పుడుండు, ఎలా ఉండు, ఏ పరిసరాల్లో ఉండు, ఏ వ్యక్తుల మధ్య ఉండు, గొప్ప భరించరాని కష్టాల మధ్య గాని, ఎంత అంతం చెప్పడానికి వీలైన సుఖాల మధ్య గాని నువ్వు ఆత్మవే అయి ఉన్నావు.
హుహు.
కానీ నువ్వు గుర్తించడం లేదు అంతే. గుర్తించావంటే నేనున్నాను, సో ఇవన్నీ ఉంటున్నాయి కూడా. లేవని సుఖాలు లేవు అని అనలేం, దుఃఖాలు లేవు అని అనలేం. ఇవి రెండు ఉండడానికి నేనుండడమే కారణం, అవునా?
అవునమ్మా.
కాబట్టి అది లేకపోతే నువ్వు లేవు. ఆత్మ ఎప్పుడూ సిద్ధమే, కానీ నువ్వు దాన్ని గుర్తించడం లేదు అంతే. జగద్బుద్ధి దాన్ని కప్పేసి నువ్వు కనబడివ్వడం లేదు.
హ్మ్.
దేహాత్మ భావన వల్ల ఈ జగత్తు సత్యము నిత్యము అనేటువంటి భావన నిన్ను కప్పేసింది.
హ్మ్.
ఏ ఆత్మ చైతన్యము నువ్వై ఉండకపోతే ఏ శరీరానికి కానీ ఏ జగత్తుకు కానీ ఏ గుర్తింపో ఎలా ఉండదో ఒకసారి ప్రశ్నించి చూడు.
హ్మ్.
జగత్తు ఉంది అనేటువంటి గుర్తింపు, దేహము నేను అన్న గుర్తింపు నీకు ఎట్లా కలిగింది?
హుహు.
నువ్వు ఆత్మవే అయి ఉన్నావు గనక నీ ఆత్మ ప్రకాశ ప్రకాశంలోనే శరీరము జగత్తు కూడా ప్రకాశిస్తున్నాయి. నీకేమో జగద్భావన దేహభావన కప్పేయడం వల్ల ఆత్మనేది ఎక్కడో ఉందని దానిని సంపాదించాలని ప్రయత్నాలు చేస్తున్నావు. ఇప్పుడు ప్రపంచం నీకంటే వెలిగా వెలిగా ఉన్నట్లు చూస్తున్నావు. ఆ ప్రపంచ భావన నీ స్వభావాన్ని కప్పేస్తుంది. నువ్వు ఆత్మ ప్రకాశాన్ని అయి ఉన్నావు. ఈ అజ్ఞానాన్ని తోసిపుచ్చడమే నువ్వు చేయవలసింది. నేను అని ఆగి చూస్తే చాలు. ఈ తోసిపుచ్చడానికి తుడిచిపడేయడానికి అవేమన్నా భౌతికమైన వస్తువులా?
కాదు.
నీ మనసు నీ భావనలోంచి తీసేయడమే.
అంతే.
తీసేయడం అంటే దాన్ని తీయడం, అక్కడ కూడా తీయడానికి ఏదో వస్తువు అయితే తీసి పెట్టచ్చు. కాబట్టి అసలు ఏమిటా అని పరికించి ప్రశ్నించి చూడాలి.
హ్మ్. హ్మ్.
అదే అక్కడ తీసివేయడం అంటే.
హ్మ్.
ఎందుకంటే చూస్తే లేదు, చూడకపోతే పోదు.
పోదు. హ్మ్.
అప్పుడు ఆత్మ తనంత తానే తెలుస్తుంది. ఈ నేను అన్న భావన కలిగి తొలిగేదని, దానితోడిదే ఈ నేను అన్న భావన కూడా కలిగి జగత్తున్నట్లు అనిపిస్తోంది. గాని నేనన్న భావనని ఆలంబనంగా చేసుకునే మేను జగత్తు ఉన్నాయి. ఈ నేనన్న భావన ఏమిటా అని చూస్తే ఆ భావన తొలిగేసరికి ఆత్మ తనంత తానే నీకు తెలుస్తుంది. ఎప్పుడు దాన్ని తొలగనివ్వడం లేదు కదా, ఎట్లా తెలుస్తుంది? ఆత్మసిద్ధికై ఏ ప్రత్యేక ప్రయత్నాలు చెయ్యక్కర్లేదు. పైగా ఆ ప్రయత్నాలు అడ్డు కూడాను.
హ్మ్.
అన్ని ప్రయత్నాలు ఆ ఆటంకాన్ని తొలగించుకోవడానికే. ఒక ఆవిడ మెడలో హారం వేసుకుందిట, అలా వేసుకున్నానని మర్చిపోయింది. అది పోయింది అనుకొని ఆవేదంతో ఇటు అటు అంతా వెతుకుతోంది, అక్కడ ఇక్కడ అంతా వెతుకుతోంది. అది కనపడకపోవడంతో స్నేహితులందరినీ వారికి ఏమైనా కనిపించిందా, మీకు కనిపించిందా, మీరు చూసారా మీరు చూసారా అని అడుగుతోంది. చివరికి ఆమె చెలి ఒక ఆవిడ, మెడవి నీ మెడని ఒకసారి తడిమి చూసుకో, అది అక్కడే ఉంది అందిట. అట్లాగే ఆవిడ చూసుకుని ఆహా హారం దొరికింది, పోయిన హారం దొరికిందని సంతోషిస్తుంది.
హ్మ్.
అంటే పోతే కదా దొరకడానికి,
హ్మ్.
మరిచావు
అవును.
పోయిందనిపిస్తుంది,
హ్మ్.
అవునా?
అవును.
కాబట్టి నీ స్వరూపాన్ని నువ్వు మరిచావు.
హ్మ్.
ఇదిగో నా స్వరూప ఆత్మకి నేను దూరం అయిపోయాను, నేను నాకు నాకు ఆత్మ కావాలి, ఆత్మ కావాలి, నాకు శాశ్వతమైన సుఖం కావాలని వెతుక్కుంటున్నావు.
హ్మ్.
అది నువ్వే అయి ఉన్నావు.
హ్మ్.
మరుపే చెరుపుల కారణం. అప్పుడు ఇతరులు అన్నారట, నీ హారం దొరికిందా అని అడిగారట. అవునవును దొరికింది దొరికింది అంటావు. ఒకప్పుడు ఆ ఆహారం పోతే కదా
దొరుకుతాయి. అవును.
మళ్ళీ దొరక దొరకడం రెండూ జరగనే లేదు.
హ్మ్.
హారం పోను లేదు, మళ్ళీ దొరకను లేదు.
హ్మ్.
అయినా ఆవిడ దుఃఖపడింది చూడు.
హ్మ్.
పోని హారాన్ని పోయిందనుకుని దుఃఖపడి పోయిన హారం దొరికిందని సంతోషపడుతుంది.
అదే.
ఆహా ఏం మోహం!
ఆ!
అలా తాను ఆత్మ ఉండి మరచి నేను ఆత్మ సాక్షాత్కారం పొందాలి, నేను సాక్షాత్కారం పొందాలి అని వెతుక్కుంటుంది.
హ్మ్.
అది నువ్వే అని గురువు చెప్తే ఆ నాకు ఆత్మ సాక్షాత్కారం అయింది అంటుంది. అది పోయిందా ఈవేళ కొత్తగా అవ్వడానికి?
ఉందమ్మా.
అలాగే ఆత్మసిద్ధి విషయంలో కూడా అంతే. ఆత్మ సిద్ధించే ఉంది ఇప్పుడు నువ్వు అదే, ఈ ఒక్క మాట నమ్ము.
ఉమ్,
నమ్మించవలసిన విషయం కాదు, నువ్వు ఉన్నావు, నీ స్వానుభవమే అది. అయితే నువ్వు ఉన్నావన్న నీ జ్ఞానం ఇప్పుడు ఆవృతమై ఉంది, కప్పబడి ఉంది.
ఉమ్,
ఆ కప్పును తొలగించిన ఆ వ్యక్తి ఎప్పుడు సిద్ధ వస్తువుగా ఉన్నదాన్ని తిరిగి పొందుతాడు.
ఉమ్,
ఎప్పుడూ ఉన్న ఆత్మసిద్ధి సరికొత్త ఆత్మప్రాప్తిగా నీకు అనిపించవచ్చు కాక, ఇప్పుడు జ్ఞానోదయం అయిందమ్మా, ఎప్పుడు తెలిసిందమ్మా అంటారు.
ఉమ్.
అసలు ఎప్పుడూ ఉంది అది, కొత్తగా ఇప్పుడు తెలిసేది ఏమిటి? నేను దేహాన్న నేను దేహాన్నన్న ఆవరణ దాన్ని కప్పింది అంతే.
కప్పులు ప- ఉమ్,
ఆవరణ తీసేస్తే కొత్తగా దొరకలేదు, ఉన్నది అదే.
ఉమ్,
ఇప్పుడు అజ్ఞానం వదలడానికే ఏమన్నా చెయ్యాలి. అందుచేత యథార్థ జ్ఞానం కోసం నువ్వు నీ ఉత్సాహాన్ని చూపించు. సత్యజ్ఞానం అంటే ఏమిటా అన్నదాన్ని తెలుసుకోవడానికి నీ ఉత్సాహాన్ని చూపించు.
ఉమ్,
దానికోసం ఆరాటపడు. నీకు యథార్థ జ్ఞానం కోసం ఆరాటం హెచ్చే కొద్దీ అజ్ఞానం యొక్క శక్తి తగ్గిపోతుంది. ఎప్పుడు అజ్ఞానం తగ్గిపోయి లేకుండా అయిపోయిందో ఆఖరికి ఆ జ్ఞాన శక్తి అంతరిస్తుంది
ఉమ్.
అన్నారు భగవాన్. నీకు మరి అంత ఆరాటం ఉందా?
ఇంకా
నాకు జన్మ వద్దు, అసలు జన్మ పరంపరలు రానే వద్దు, అసలు వద్దనే వద్దు, ఏమీ వద్దు, ఏమీ వద్దు, జన్మొద్దు జన్మొద్దని పెద్ద తెలివైన వాళ్ళకిలాగా జ్ఞానుల్లాగా అనేస్తాం గాని మాటలు.
ఉమ్.
నాకు ఏమీ వద్దు, ఎవ్వరూ వద్దు,
అది రావాలమ్మా.
నేను వద్దు, నా వారు వద్దు, నావి వద్దు,
వద్దు. ఉమ్.
అన్నీ పోవాలి, అన్నీ పోవాలి, అన్నీ పోవాలి అనుకో అనుకోగలవేమో. అన్నీ ఉండాలట, అడ్డుగా దాన్ని పెట్టుకుని నాకు వెలుగు కావాలి, నాకు జ్ఞానం కావాలంటావు.
రాదమ్మా.
ఎట్లా వస్తాయి?
ఉమ్.
నాకు జన్మొద్దు జన్మొద్దు అన్నప్పుడు జన్మ కారణాలైనటువంటి నేను, నాది, నావా తగిలింపులు వదులు,
నాది. ఉమ్,
అప్పుడు జన్మ ఉండదు.
మేము అందరం అదే కదా పాటు పడుతున్నాం, ఈ సాధనలన్నీ అందుకే చేస్తున్నాం కదా. పొద్దున్న లేసినప్పటి నుంచి ఇదే దేవా ఇదే దేవా అనుకుంటున్నాం కదా, పడుకునేటప్పుడు కూడా అదే అనుకుంటున్నాం కదా, బోధలు వింటున్నాం కదా. కథలు ఎవరికి కావాలి?
ఉండటం కావాలమ్మా.
ఉండడం ఎలా ఉంటావు?
ఉమ్.
నాదంతా పోవాలి, నా వాళ్ళంతా పోవాలి,
పోవాలమ్మా. ఉమ్.
నేను కూడా పోవాలి అని అనుకోండి. రివర్స్ లో
ఉమ్.
అనుకోగలరేమో, సత్తా ఉందేమో.
అనుకుంటానమ్మా.
నా నా వాళ్ళందరూ పోవాలని అనుకోవడానికే అసలు మనస్కరించదు.
కానీ తప్పదు కదమ్మా.
ఈ నిమిషం నిమిషంలో చస్తే పోతుంది కదా.
పోతుందమ్మా.
మరి ఇంకనే ఈసారి నాకు మోక్ష నాకు మోక్షమే కావాలి, నాకు దేహ పరంపరలు వద్దే వద్దు, నేను ఆత్మస్వరూపాన్ని అనుకోవడం అంతా వదిలేసి
ఉమ్.
నా వారందరూ పోవాలి, నాదన్న ఆస్తిపాస్తులు, ఐశ్వర్యాలు, భోగాలు, భాగ్యాలు, సుఖాలు, దుఃఖాలు అన్నీ పోవాలి, నాకు ఇవేం వద్దు వద్దు వద్దు, అసలు నేను అన్న భావన కూడా నాకు వద్దు అని నువ్వు తీవ్రంగా తీవ్రంగా వద్దు వద్దు వద్దని వదిలే
ఉమ్.
వదలగలవేమో. నువ్వేమన్నా వదలగలవేమో కానీ అన్నపూర్ణ గారి గుండె ఇప్పుడే ఆగిపోతుంది.
అమ్మా వదలాల్సిందే కదమ్మా, ఎప్పటికైనా వదలాల్సిందే.
మాట సొల్లు మాట పొల్లు మాట నువ్వు తప్పక ప్రకృతి ప్రారంధం ఎలాగూ పీక్కెళ్తాయి. అవి పీక్కెళ్ళే ఎప్పటికైనా తప్పదు కదా అనడం నువ్వు ధైర్యంతో వదులు.
ఉమ్.
అది మాత్రం అది ఎలాగూ పీక్కెళ్ళిపోతుంది కదా అమ్మ అంటున్నావు, కానీ అది పీక్కెళ్ళి లాక్కెళ్ళేటప్పుడు ఏడుస్తూ వదిలేదానికంటే ఇప్పుడు హాయిగా ధైర్యంగా వదిలే సత్తా ఉందా చూసుకోండి.
వదులుతానమ్మా. ఇప్పుడే. ఉమ్.
కాబట్టి ఎప్పుడూ ఉన్న ఆత్మసిద్ధి సరికొత్తగా ప్రాప్తించినట్లుగా అనిపిస్తోంది. ఇప్పటి అజ్ఞానం వదలడానికి ఏం చెయ్యాలి? నీ నిజస్వరూప జ్ఞానం కోసమే నీ ఆరాటమంతా ఉండాలి. నేను కాని దానిని, నాది కాని దానిని ఎప్పటికప్పుడు వదిలేస్తూ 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 ఉండాలి. దానికే ఆరాటపడాలి. నీకు ఆరాటం హెచ్చే కొద్దీ హెచ్చే కొద్దీ ఈ నేను నాది అనే అహంకార మమకార అజ్ఞాన శక్తి అంతా తగ్గి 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 అంతరించిపోతుంది
ఉమ్. ఉమ్.
అన్నారప్పుడు ఆ భక్తురాలు. నిద్రలో ఎరుక ఉండదని నిన్ననే చెప్పారు మీరు, కానీ కొన్ని అరుదైన తరుణాల్లో నిద్రలో కూడా నేను నిద్రిస్తున్నానని నాకు తెలుస్తూ ఉంటుంది అందావిడ. నిద్రలో ఎరుక ఉండదు అని చెప్పారు మీరు, కానీ నాకు అప్పుడప్పుడు నిద్రలో కూడా నేను నిద్రిస్తున్నాను అని నాకు తెలుస్తూ ఉంటుంది అందావిడ.
ఉమ్.
మహర్షి అన్నారు, ఎరుక, నిద్ర, నిద్రాజ్ఞానము, ఈ మూడింటిని తీసుకో. మొదటిది ఎరుక, అది అవికారం, వికారం లేకుండా ఉంది, మార్పు లేకుండా ఉంది.
ఉమ్, ఉమ్,
నిద్ర ఒక అవస్థగా గుర్తించిన ఆ ఎరుకే, నిద్రని ఒక అవస్థ కదా, నిద్రావస్థ అంటాం కదా.
ఉమ్,
మొదటిది అంటే ఎరుక అవికారం, ఏ మార్పులు లేకుండా ఎప్పుడు ఆ ఎరుక అలాగే ఉంటుంది.
ఉమ్.
ఈ నిద్ర అనేది ఒక అవస్థగా గుర్తించింది ఆ ఎరుకే. ఆ ఎరుకకే నిద్రావస్థ తెలుస్తోంది.
అవునమ్మా.
మెలకువలో మళ్ళీ ఆ ఎరుకే మెలకువలో ప్రపంచాన్ని చూస్తోంది.
ఉమ్,
నిద్రావస్థలో ప్రపంచం లేదు. ప్రపంచం కనిపించినా కనిపించకపోయినా అంటే అప్పుడు కూడా ఎరుకుంది కదా.
ఉందమ్మా.
ఉంది.
ప్రపంచం కనిపించినా కనిపించకపోయినా అంటే మెలకువలోనూ నిద్రలోనూ ఆ ఎరుక అబాధితమే. మెలకువలోనూ అదే ఎరుకుంది, నిద్రలోనూ ఆ ఎరుక అదే ఎరుకుంది.
ఉమ్.
ఇది నిద్రావస్థని, ఇది జాగ్రత్తావస్థని ప్రకాశింప చేస్తూ కదా ఆ ఎరుక అలాగే ఉంది, అలాగే ఉంది.
ఎరక. ఉమ్.
ఎవరికి తెలుస్తుందో అది ఎరుక. ఎరుకంటే అదేదో ఎరకలది కాదు,
<laughs> కాదు. ఉమ్,
తెలియజేసేది ఏదో అది.
ఉమ్,
కాబట్టి అది అవిరళము, పూర్ణము. దాని మీదనే జాగ్రత్త అనే ఒక అవస్థ నానాత్వంతో కూడి, స్వప్నము అనే ఒక అవస్థ భావనలతో కూడి, సుషుప్తి అనేటువంటి ఒక అవస్థ ఏమీ లేని దానితో కూడి, అలాగా ఆ ఎరుక ఎందే అలా కదిలిపోతూ ఉంటాయి.
ఉమ్. ఏ, ఉమ్,
ఆ ఎరుకవే నీవై ఉన్నావు. అందుకే నీకు నీ మెలకువ, నీ కల, నీ నిద్ర నీకు తెలుస్తున్నాయి. ఇదే రుజువు. నువ్వు రాలేదు, పోలేదు, నీకు తెలుస్తున్నాయి అవి. అంటే ఆ ఎరుకవే నీవైనప్పుడు,
ఉమ్.
అవునా, అదే ఆత్మ, అదే బ్రహ్మము, అదే దేవుడు,
అవునమ్మా.
అదే ఆత్మానుభవం,
మా ఉమ్,
అదే శాంతి,
ఉమ్,
అదే ఆనందం.
ఆమె భగవాన్కి కృతజ్ఞతలు చెప్పుకొని వెళ్ళిపోయింది.
ఉమ్,
ఆవిడ మరి ఇంగ్లాండ్ వెళ్ళిపోతున్నాను, నా ఇంట్లో నేను ఉంటూ ఆత్మానుభవాన్ని పొందాలని అడిగింది కదా.
ఉమ్,
కాబట్టి మూడు అవస్థలు వచ్చి వెళుతున్నా ఆ అవస్థలన్నింటినీ తెలుసుకుంటూ ఆ అవస్థలతో పాటు రాక, అవస్థలతో పాటు పోక తనకి తానే వెలుగుతున్నటువంటి ఆ ప్రకాశ స్వరూపమైన ఆత్మవే నువ్వు. అవి వస్తున్నాయి వెళుతున్నాయి, నేను సదా ఉండువాడను అన్నా అదే ఆ ఎరుకే నువ్వు, అదే నీ స్వరూపం, అదే ఆత్మ, అదే ఆత్మానుభవం, అదే శాంతి, అదే బ్రహ్మం, అదే దేవుడు, అదే ఆనందం, అదే నువ్వు. దానికి దేశంతో కాలంతో పని లేదు. ఇప్పుడు మీరు లండన్ లో ఉన్నా మీకు మూడు అవస్థలు వచ్చి వెళుతూనే ఉంటాయి.
ఉమ్,
తిరువణ్ణామలైలో ఉన్నా మూడు అవస్థలు వచ్చి వెళుతూనే ఉంటాయి. నువ్వు అలాగే ఉన్నావు కదా, వచ్చి వెళ్ళేవి అవస్థలు, అవస్థల్లోనే పరిస్థితులు పరిసరాలును ఆ వాటితో పాటు వాటితో పాటు వెళ్ళిపోతాయి.
ఉమ్.
నువ్వు సదా ఈ అవస్థను ఎరిగి ఉన్నటువంటి అవస్థాతీతమైన సద్భావ సుస్థితుడవై ఉన్నావు. అదే ఆత్మానుభవం. కాబట్టి నువ్వు ఆత్మానుభవం పొందడానికి దేశకాల పరిస్థితులతో గాని, అవస్థలతో గాని, అవస్థల్లో ఉన్నటువంటి దేహాలతో గాని, ఆ దేహాల వల్ల ఉన్న జగత్తులతో గాని నువ్వు కలగలేదు, తొలగలేదు. అవే అలా కలిగి అలా తొలగిపోతుంటాయి. నువ్వు నిత్యస్థితుడవు, అంటే నువ్వు ఆత్మస్వరూపుడవు అని తెలుసుకొని ఏవి వచ్చి వెడుతున్నా వాటి వాటి యొక్క ప్రభావానికి లోను కాకుండా ఉండగలగడమే ఆత్మ సాక్షాత్కారము అని భగవాను ఆ ఇంగ్లాండ్ వెళ్ళిపోతున్న వనితకి చెప్పినటువంటి ఈ బోధలు మనందరికీ చక్కగా సాధన చేతు భగవాన్ మార్గంలో వెళుతూ మన స్వరూపాన్ని మనం పొందాలనుకునే వారికి అమృత భాండాగారాలు. ఇటువంటి గొప్ప జ్ఞానామృతాన్ని అందించినటువంటి పరా పరమాత్ముడైన శ్రీ రమణ గురుదేవులకు అనేక అనేక నమస్సుమాంజలు. హరి ఓం నమః.